ధర్మవరం పట్టణ బీసీ కుల బాంధవ్యులందరూ ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. అన్నకు స్వాగతం, సుస్వాగతం. చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్నగారు కోరుతున్నాం సార్. గుండా పుల్లయ్య గారు వేదికపైకి ఎవరు రాదండి సార్. ఇప్పుడు చిరంజీవి సారు అత్యంత విలువైనటువంటి విషయాలు చెప్తున్నారు. అందరూ కూడా కూర్చొని, ఎవరు కూడా వేదికపైకి రావద్దండి. మీ స్థానాలు కూర్చోండి సార్, ఖాళీ చైర్లు ఉన్నాయి, కూర్చోండి. మరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. నగర సగర సంఘం నుండి కుమ్మర రాఘవేంద్ర గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సగర సంఘం నుండి కుమ్మర రాఘవేంద్ర గారు మీటింగ్ స్టార్ట్ చేద్దాం. మరి ఈ ప్రార్థనకు పేరు పిలిచినటువంటి వాళ్ళు దయచేసి వేదికపైకి రావద్దండి. మాట్లాడితే కిందికి వెళ్ళిపోండి. మళ్ళీ మేము కిందికి పోండి ఉండదండి. బీసీల కులాల కలయిక కాబట్టి బీసీ కులాలను గౌరవిస్తాం ఫస్ట్, తర్వాత నాయకత్వాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు వస్తారు. కాబట్టి.
మన వాట మన కోట ఇకనైనా దక్కాలే, ఇకనైనా దక్కాలే. బీసీల హక్కులకై ఉప్పెన సాగాలే, ఉప్పెన సాగాలే. వేయర దండోరా, వేయర దండోరా, బీసీల హక్కులకై నిప్పుల దండోరా, వేయర దండోరా.
రవి అన్న,
शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु धनसम्पदः, शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धने दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसं आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः नमोऽस्तु।
ఇప్పుడు అయితే ఒక సంఘీభావంతో ఫోటో ఉంటుంది. సంఘీభావంగా చేతులు పైకెత్తి ఇది చేసేటువంటి అవకాశం ఉంటుంది.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
రాష్ట్ర
కలుగుతాం కానీ రాజ్యాధికారం రాకుండా ఏం మాట్లాడినా వృధానే. ఇవాళ తమిళనాడులో బీసీల చేతిలో రాజ్యాధికారం ఉంది కాబట్టి ఇవాళ బీసీలు అక్కడ ఎదిగినారు. ఇవాళ హెచ్సిఎల్ కంపెనీ నాడార్ కూడా is a B C. ఆయన కూతురే ఈ దేశంలో అది చేస్తున్నారు. మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బీసీలు ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి, తెలంగాణ వస్తే నూట ముప్పై నాలుగు కులాలు ఉన్నాయి. ఇక్కడ వెనుక కూర్చోండి బాబు కొద్దిగా. ఒకటి బీసీలలో నేను గమనించింది ఏంటంటే ఎక్కడ పోయినా కానీ వినేంత ఓపిక ఉండదు. ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి వేదికపై ముఖ్య అతిథులుగా ఆశీనులైనటువంటి మన ఎమ్మెల్యే గారు, కదిరి ఎమ్మెల్యే గారు కందికట్ల ప్రసాద్ గారు, అదేవిధంగా వేదికపై ఆశీనులైనటువంటి సోదరి, ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ మహిళా సంక్షేమ సంఘం అధ్యక్షురాలుగా ప- పదవి స్వీకరణ చేపట్టబోతుంది. వారి సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శంకర్రావు గారు గౌరవనీయులు, అదేవిధంగా మన మేడం గారికి, మరి ఈ వేదికపై ఉన్నటువంటి చాలా మంది పెద్దలు ఉన్నారు, ఏమనుకోవద్దు మీ పేరు నేను ఉచ్చరించినందుకు, ఎందుకంటే.
ఆ పేదెవరు, నిన్న పేదెవరు? జనం మనిషివి, జన ప్రపంచనానివి, జనం కోసమే జన్మనెత్తిన కారణ జన్ముడివి, మా సత్యకుమారన్నవి అన్నని ఆ పేదెవరు? ఎందుకంటే బీసీలంటే మాకు ప్రేమ సార్. వాస్తవానికి ఏ పార్టీ జెండా లేదురా, అరే బీసీల జెండా మనదిరా.
మనం జాగ్రత్తగా ఆ స్పీచ్.
సభానికి అలంకరించిన గౌరవనీయులు పెద్దలు అందరికీ.
వెళ్ళరు, తల్లాడికి వెళ్ళరు, ఓటు రూపంలో చూపిస్తారు. ఎవరికి ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపించేటటువంటి వ్యక్తులు బలహీన బడుగు వర్గాల వారని నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి.